Hello guys, welcome back to our channel. ఇది వచ్చేసి ర్యాండమ్ వ్లాగ్. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోతుంది. చెప్పాను కదా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు కుదరట్లేదు చాలా రోజుల నుంచి అని అయితే. బట్ ఈ మధ్య ఏంటంటే నాకు నైట్ టైమ్స్ సరిగ్గా నిద్ర పట్టట్లేదు. ఇంకా టైం వేస్ట్ ఎందుకులే, వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దాం, వీడియోస్ ఉన్నాయి కదా అని చెప్పేసి అప్పుడొకటి అప్పుడొకటి అయితే అప్లోడ్ చేద్దామని అయితే ఈ మధ్య వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట నైట్ మేల్కొని. ఇంకా ఈ వీడియో కూడా అలాగే ఇచ్చాను. అయితే ఆ రోజు గీతు ఊరికైతే వెళ్తుంది. అమ్మ ఊరు నుంచి అయితే ఫోన్ చేసింది అనమాట మార్నింగ్, తిరునాళ్ళు జరుగుతుంది ఊరి దగ్గర రండి అని చెప్పేసి పిలిచింది. అయితే అక్క వాళ్ళు వెళ్తున్నారు, మేము వెళ్ళట్లేదు. ఎందుకంటే మా ఆయనకి ఆఫీస్లో వర్క్ ఉందని మా ఆయన రానని అయితే చెప్పాడనమాట. ఇంకా మా ఆయన వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకా మేము ఎలాగో వెళ్ళట్లేదు కదా, అట్లీస్ట్ మా గీతునైనా పంపిద్దామని చెప్పేసి అక్క వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు రెడీ చేసి పంపించాను అనమాట. ఇంకా మా గీతు ఏంటంటే అమ్మ నాన్న కావాలనేది ఏముండదు, ఎవరు వచ్చినా వాళ్ళతో పాటు అయితే వెళ్ళిపోతుంది అనమాట. తనకు బయట తిరగడం అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టము. ఇంట్లో ఉండి ఉండి బోర్గా ఫీల్ అవుతుందో ఏమో, ఇంకా ఎవరు వచ్చినా వాళ్ళతో పాటు వెళ్ళాలని అయితే ఏడుస్తుంది. ఇంకా అందుకే మేము వెళ్ళకపోయినా అక్క వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో అయితే పంపిస్తూ ఉంటాను. తనకు కూడా కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది అని చెప్పేసి. ఆ డిఫరెన్స్ అయితే నేను గమనించాను ఈ మధ్య. అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటే కొంచెం క్రాంకీగా బిహేవ్ చేస్తుంది ఎప్పుడైనా, అంటే కొంచెం పిచ్చెక్కినట్లు ఉంటుంది కదా ఎప్పుడు ఒకే దగ్గర ఉంటే మనకైనా కూడా. ఇంకా అలాగా ఎప్పుడైనా ఊరికి వెళ్ళి వచ్చిందంటే నెక్స్ట్ డే అయితే అసలు ఫుల్ యాక్టివ్గా ఉంటుంది గీతు. ఆ డిఫరెన్స్ అయితే నేను చూశాను తనలో. ఇంకా అందుకనే అప్పుడప్పుడు తనైతే ఊరికి పంపించాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నాకు కూడా అప్పుడప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది కదా అని అయితే అనిపిస్తుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఎట్లుంటుందంటే మనము మనకు నచ్చినట్లుగా అయితే ఉండలేము. అంటే మనకు ఇప్పుడు నిద్ర వస్తుంది, పడుకోవాలనుకుంటున్నాము, కానీ వాళ్ళు పడుకుంటే కానీ మనం పడుకోలేము. ఇంకా ఫోన్ చూడాలనిపించినప్పుడు కూడా మనం ఫోన్ చూసామంటే వాళ్ళు కూడా ఫోన్ చూస్తారు, అలా ఫోన్కి వాళ్ళు కూడా అడిక్ట్ అయిపోతారు. ఇంకా అంతే, మనకు నచ్చినట్లుగా అయితే మనం ఉండలేము. చెప్పాలంటే ఎప్పుడైనా మా గీతుని ఇలా పంపించినప్పుడు నాకైతే ఆ రోజు చాలా రిలాక్సింగ్గా అయితే అనిపిస్తుంది. కొంచెం ఆ వెలితి అయితే ఉంటుంది తను ఇంట్లో లేదని చెప్పేసి, అంటే డిఫరెన్స్ తెలుస్తుంది కదా పిల్లలు ఉండి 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 లేకపోతే ఎలా ఉంటుందో. ఇంకా ఒక రోజు అయితే నేను బాగానే ఉంటుంది, కానీ నెక్స్ట్ డేకి మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇంకా అందుకనే వన్ డే అయితే ఉండగలను, నెక్స్ట్ డేకి మళ్ళీ కాల్ చేస్తుంటాను, పంపించు మా పంపించు గీతుని అని చెప్పేసి. చూసారు కదా మా గీతుకైతే మా అమ్మ రావట్లేదే అనే ఫీలింగ్ ఏమి ఉండదు, ఎవరు వచ్చినా వాళ్ళతో పాటు హ్యాపీగా వెళ్ళిపోతుంది నాకు బాయ్ చెప్పేసి. ఈ ఆటో వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ ఆటో, మా ఇంటి ఎదురుగా ఉండే వాళ్ళది అనమాట ఇది.
బాయ్ చెప్పు మమ్మీ.
ఓయ్
బాయ్ పిన్ని.
గీతును ఊరికి పంపించిన తర్వాత నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. ఇంకా పడుకుందాం అనుకున్నాను, కానీ నాకు గీతు లేనప్పుడు ఆ డేని అయితే ఎఫిషియెంట్గా యూజ్ చేసుకోవాలని అయితే అనిపిస్తుంది. నేను వన్స్ నిద్రకి కమిట్ అయిపోయానంటే ఆ డే అంతా నాకు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా లేచేసి అంటే ఆల్మోస్ట్ బెడ్ మీద అయితే ఉన్నాను. ఇంకా లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఐదర్ వీడియో ఎడిటింగో లేకపోతే వాయిస్ ఓవర్ ఏదన్నా ఉంటే ఇచ్చుకోవడము, లేకపోతే వీడియో షూట్ చేసుకోవడము అలా చేయాలనిపిస్తుంది. అందుకు ఇంకా నేను ఈరోజు వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు ఊరికి వెళ్ళిపోయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసేది ఉంటే అది అప్లోడ్ చేసేసి తర్వాత లంచ్ టైం అయి ఉంటే ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం నేను ఏమేం గిన్నెలు కావాలన్నా అవన్నీ ఒకటేసారి కబోర్డ్ ఓపెన్ చేసేసి అందులో ఉన్న గిన్నెలన్నీ తీసి స్టాండ్లు అయితే పెట్టుకున్నాను స్టార్టింగ్. ఇంకా మళ్ళీ మళ్ళీ కబోర్డ్ తీయాల్సిన అవసరం ఉండదు. ఏంటంటే మధ్య మధ్యలో మనకు చేతులకి తేమ అయితే అవుతూ ఉంటుంది కదా, సార్కి కబోర్డ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక్కొక్క గిన్నె తీసుకుంటుంటే వాటికి కూడా తేమ అవుతుంది అని చెప్పేసి అన్నీ ఏమేం కావాలనో ఒకటేసారి అయితే తీసి పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను చాలా పీస్ఫుల్గా వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే నన్ను డిస్టర్బ్ చేయడానికి ఎవ్వరు లేరు కదా ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా గీతు ఉంటే కొంచెం అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ అయితే చేస్తూ ఉండేది. సో ఇప్పుడు ఇంకా ఎవ్వరు లేరు కాబట్టి ప్రశాంతంగా అయితే వీడియో తీసుకుంటున్నాను. కాకపోతే నార్మల్గా కుకింగ్ చేసేదానికి ఇలా వీడియో తీస్తూ చేసేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే మనం నార్మల్గా కుక్ చేసినప్పుడు అంత టైం అయితే పట్టదు, కానీ వీడియో తీస్తూ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. అంటే మధ్య మధ్యలో మనం కెమెరా యాంగిల్స్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉండాలి, చూసే వాళ్ళకి బోర్ కొట్టకుండా. ఇంకా ఆ వీడియో ఎలా వచ్చిందనేది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ వీడియో కుకింగ్ చేయాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. చూసే వాళ్ళకి అది ఈజీగానే అనిపించవచ్చు, బట్ బ్యాక్గ్రౌండ్లో ఆ వర్క్ చూస్తే కొంచెం కష్టమే అన్నమాట. అది ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు లంచ్కి వచ్చేసి నేను రైస్ ఇంకా రసం అయితే చేద్దాం అనుకున్నాను ఫస్ట్. బట్ ఇంకా ఇంట్లో 2 వంకాయలు ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి వాటితో పుల్లగూర చేద్దామని అయితే ఈ మూడు చేద్దామని ఇప్పుడైతే అనుకున్నాను నేను. బట్ ఈరోజు ఇంకా వీడియో తీస్తూ చేశాను కాబట్టి చాలా టైం అయితే తీసుకునింది నాకు. నాది లంచ్ ప్రిపేర్ చేయడం కాకముందే మా ఆయన ఇంటికి కూడా వచ్చేసారనమాట.
ఫస్ట్ అయితే నేను రైస్ కడిగి పెట్టుకొని ఒక పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత రసంకి అని చెప్పేసి టమోటాస్ ఇంకా చింతపండు కొద్దిగా వాటరు సాల్ట్ వేసేసి ఇంకో పొయ్యి మీద అయితే పెట్టాను. అవి అయ్యేలోపు పోపుకి అని చెప్పేసి రసానికి ఇంకా వంకాయ పుల్లగూరకి రెండింటికి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే రైస్ అయ్యింది. ఇంకా అడ్డం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వంకాయ పుల్లగూర చేయాలి కదా అని చెప్పేసి ఆ పొయ్యి ఖాళీ చేద్దామని తీసుకెళ్ళి టేబుల్ మీద అయితే పెట్టాను రైస్. ఇంకా తర్వాత ఇప్పుడైతే నేను వంకాయ పుల్లగూర అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది అనమాట కూర, డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా చేయాలనో చెప్తాను. ఫస్ట్ పోపుకైతే వేసుకోవాలి మనము ఆనియన్స్, గార్లిక్, ఆవాలు, జీలకర్ర, ఇంకా కారం కోసం అని చెప్పేసి ఎండుమిర్చి అయితే వేసుకుంటాము. అవన్నీ వేగిన తర్వాత మనము వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. ఇంకా వంకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత టమోటాలు వేసుకోవాలి కొంచెం పులుపు కోసము. ఇంకా పసుపు ఉప్పు యాడ్ చేసుకొని ఎనిపేసుకోవడమే అనమాట. చాలా ఈజీ కూర అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి మీరు. నెక్స్ట్ కూర అయితే కంప్లీట్ అయింది. రసం ఒకటి ప్రిపేర్ చేయడం ఉంది. ఇందాక రసం కోసం అయితే పెట్టాను కదా, బాగా ఉడికిపోయాయి టమోటాలు అందు. ఇంకా వీటిని ఇంతకుముందు నేను ఎనుపుకోవడానికి పప్పు గుత్తి అయితే యూజ్ చేసేదాన్ని. అప్పుడు ఏంటంటే ఇంకా తోళ్ళు అవన్నీ తీస్తాం కదా, మళ్ళీ రసంలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయని చెప్పేసి తీసేస్తూ ఉంటాను తోళ్ళు. అప్పుడు ఇంకా చెయ్యి అంతా లోపల పెట్టేసి నేను తీసేదాన్ని. నాకు అది అంతగా అంటే హైజీన్గా అనిపించేది కాదు. సో నేను ఈ మధ్య ఏంటంటే విశాల్ మార్ట్లో ఇదైతే కొన్నాను అనమాట. ఇదైతే ఎనుపుకోవడానికి, ఇలాంటివి ఎనుపుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. జస్ట్ ఇలా ఎనిపేసుకున్న తర్వాత పైకి ఇలా అంటే అందులోకి అయితే తోళ్ళు వచ్చేస్తున్నాయి. డైరెక్ట్గా వాటిని తీసేసుకొని పిండేసుకోవడమే. చాలా ఈజీగా అయితే ఉంది నాకు ఇది. ఇంకా హైజీన్గా కూడా అనిపిస్తుంది అనమాట దీంతో నేను చేయడం వలన. ఇలాంటివి ప్రతిదానికి ఎనుపుకోవడానికి పప్పు గుత్తి యూజ్ చేయాలంటే నాకు యూజ్ చేయబుద్ధి కాదు. అంటే అది కొంచెం వాష్ చేయాలన్నా కూడా నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అంటే వెంటనే వాష్ చేస్తే ఓకే, కానీ మళ్ళీ మనం పక్కన పెట్టేసి తర్వాత వాష్ చేయాలంటే ఏంటంటే అవి లిక్విడ్స్ అందు వుడ్ కాబట్టి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అదే మనము స్టీల్ది యూజ్ చేసామంటే ఇంకా వాష్ చేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది, ఇంకా హైజీన్గా కూడా ఉంటుంది. రసం కోసం టమోటాలు ఇంకా చింతపండు ఎనుపుకున్న తర్వాత అందులో కావాల్సినంత వాటర్ వేసేసుకొని పసుపు, ఉప్పు ఇంకా రసం పొడి అయితే వేసాను. ఈ రసం పొడి వచ్చేసి అత్త ఊరు నుంచి అయితే పంపించింది మాకు. ఇంట్లో చేసుకుంది కాబట్టి టేస్ట్ ఇంకా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. బయట కొనేదానికన్నా కూడా ఇంట్లో చేసుకున్నామంటే హెల్దీ కూడా మనకి. బట్ నాకైతే ప్రిపేర్ చేయడం రాదు రసం పొడి. ఎప్పుడన్నా మా అత్తను చేసి పంపించమని అయితే అడుగుతూ ఉంటాను. సో అత్త అయితే పంపిస్తూ ఉంటుంది. రీసెంట్గానే పంపించింది అనమాట. రసం కూడా అందరూ బాగా చేయలేరు, కొంతమంది మాత్రమే టేస్టీగా చేయగలరు. మా అత్త అయితే బాగా చేస్తుంది అనమాట. మా అత్త చేసే రసం అంటే నాకు చాలా ఇష్టము. నేను చేస్తే ఒక్కోసారి ఒక్కో టేస్ట్ అయితే వస్తుంది. నాకు నేను చేసే రసం కన్నా మా అత్త చేసే రసం అంటే చాలా ఇష్టము.
ఇంకా ఇంట్లో చేసిన రసం పొడి అయితే కొంచెం బాగానే చేస్తాను నేను. ఇంకా బయట కొనుక్కొని వచ్చిన రసం పొడి అయితే ఇంకా అసలు నాకు నచ్చదనమాట ఆ టేస్ట్. చూసారు కదా, వంటలన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను మా ఆయన సర్వ్ చేసుకొని తింటూ ఉన్నాము. ఇది చూసేకి మీకు ఎలా అనిపిస్తుంది అంటే, నేను ఇప్పుడు కెమెరా ఆన్ చేసి పొయ్యి ఇద్దరం అయితే కూర్చున్నాము. బట్ మళ్ళీ ఒకరు లేచి వెళ్ళి కెమెరా ఆఫ్ చేయాలి అంటే కంటిన్యూగా అట్లే మనం తినేంత వరకు కెమెరా ఆన్ చేసి పెడితే వీడియో లెంత్ అయిపోతుంది కదా. సో మధ్యలో లేవాలన్నమాట. దానికోసం మధ్యలో ఒక మూవ్ అయితే ఉంటుంది నాది మా ఆయనది. ఇంకా ఫస్ట్ నేనైతే లేస్తున్నాను కెమెరా ఆఫ్ చేద్దామని చెప్పేసి. ఇంకా మా ఆయన నేనే వెళ్తానులే, నువ్వు ఎందుకు లేవడము, నేనే లేచి వెళ్తాను అనేసి మా ఆయన కూడా లేస్తున్నాడు. సరే వద్దులే, అప్పుడే ఒక ముద్ద రెండు ముద్దలు తినేసి తర్వాత వెళ్ళి ఆఫ్ చేద్దులే అని చెప్పేసానని మా ఆయన కూడా మళ్ళీ అంటే ఒక మూవ్ అలా లేచి మళ్ళీ కూర్చున్నారనమాట. ఇది చూసేకి బాగానే అనిపిస్తుంది, అంటే వీళ్ళిద్దరు కూర్చొని తింటున్నారని చెప్పేసి. బట్ బ్యాక్గ్రౌండ్లో అయితే ఇలాగ ఉంటుందన్నమాట. మళ్ళీ వెళ్ళి ఆఫ్ చేసుకొని మళ్ళీ వచ్చి కూర్చోవాలి. బట్ లైఫ్లో ఇవి కూడా కొన్ని మెమరీస్. అంటే నార్మల్గా మనము తినేటప్పుడు ఎవరం వీడియోస్ అయితే తీసుకోం కదా, అట్లీస్ట్ ఇలా వ్లాగ్స్ కోసమైనా వీడియోస్ అయితే తీసుకుంటాం కదా కలిసి కూర్చున్నప్పుడు. ఇప్పుడైతే మా ఆయన తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను గిన్నెలు ఇవన్నీ కడుగుదామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చానన్నమాట. ఈ గిన్నెలు అయితే ఉన్నాయి వాష్ చేయాల్సినవి. ఇంతకుముందు నేను ఎప్పటి గిన్నెలు అప్పుడు కడిగేదాన్ని కాదు, పెండింగ్ పెట్టుకునేదాన్ని. అప్పుడు నాకు చాలా కష్టంగా అనిపించేది, అన్నీ ఒకటేసారి కడగాలంటే చాలా ఇబ్బందిగా అనిపించేది అనమాట. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నాను కాబట్టి ఇంకా ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసుకుంటేనే నాకు ఈజీ అయిపోతుంది. అందుకని చెప్పేసి వెంటనే ఏ పూటకు ఆ పూట గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. నాకు ఇంటి పనుల్లో గిన్నెలు వాష్ చేసే పని అయితే అస్సలు నచ్చదు. నాకు బద్ధకం కూడా మెయిన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ సింక్లో గిన్నెలు చూసానంటే ఇంకా కిచెన్లోకి రావాలనిపించదు, ఇంకా వంట కూడా చేయడానికి ఇంట్రెస్ట్ అయితే రాదనమాట. ఏ పూటకు ఆ పూట కడిగేసుకుంటే కొన్ని గిన్నెలే ఉంటాయి కాబట్టి జస్ట్ 5 to 10 minutes అయితే పడుతుంది. అదే నెక్స్ట్ పూటకి మళ్ళీ పెండింగ్ పెట్టుకున్నామంటే డబల్ గిన్నెలు అవుతాయి, ఇంకా టైం కూడా డబల్ టైం అయితే పడుతుంది అనమాట.
సో ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసుకున్నామంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వంట చేయడానికి గిన్నెలు ఎప్పటికీ అవైలబిలిటీలో ఉంటాయి, మనకు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అదే సింక్లో ఉన్నాయంటే మళ్ళీ వాటిని కడిగి చేయాలా ఇప్పుడు అనేసి కొంచెం బద్ధకం వచ్చేసి కొన్నిసార్లు బయట తెచ్చుకునేకి కమిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే ఇవి అందరికీ తెలిసిన విషయాలే, కాకపోతే ఇంకా ఆ టైంకి మనకు ఎందుకో కడగాలనిపించదు, తర్వాత కడుగుదాంలే తర్వాత కడగచ్చులే అనుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా అది మామూలే అనమాట. గిన్నెలు వాష్ చేయడం కూడా కొంతమంది ఏదో చేసామంటే చేసామన్నట్లు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటారు, అందులో ఫుడ్ పార్టికల్స్ అయితే అలాగే ఉంటాయి. బట్ నేనేంటంటే నిదానంగా చేసినా నీట్గా చేసుకోవాలి అనే దాన్ని ఫాలో అవుతూ ఉంటానన్నమాట. అందుకే నాకు గిన్నెలు వాష్ చేయడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. గిన్నెలు వాషింగ్ కంప్లీట్ అయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇవి క్లీన్ చేయడానికి నేను విమ్ జెల్లే యూజ్ చేస్తాను. వీడియోలో చూపించిన విధంగా విమ్ జెల్ అంతా అప్లై చేసిన తర్వాత మనము తడి క్లాత్ కాకుండా ఫస్ట్ పొడి క్లాత్ తుడుచుకోవాలి మొత్తము. అప్పుడు పొడి క్లాత్ అయితే ఇది నురగ అయితే బాగా పీల్చేసుకుంటుంది. అదే మనం తడి క్లాత్ పెట్టామంటే ఫస్టే అది నురగ వచ్చేస్తూ ఉంటుంది, దానికి క్లాత్కి అంటుకుంటూ ఉంటుంది అనమాట. సో ఎక్కువ టైమ్స్ అయితే క్లాత్ పిండాల్సి వస్తుంది. అలా కాకుండా మనం పొడి క్లాత్ తుడిచామంటే మనకు క్లీనింగ్ ఈజీ అవుతుంది, త్వరగా మన పని అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. సో మనం క్లీనింగ్ చేయడానికి 2 క్లాత్స్ మెయింటైన్ చేసామంటే మన పని ఈజీ అయితే అవుతుంది. ఎలాగో మనం స్టార్టింగ్లో యూజ్ చేసేటప్పుడు రెండు డ్రై క్లాత్లే యూజ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం నురగంతా తుడిచేసి మళ్ళీ అదే క్లాత్ పిండుకొని అంతా తుడిచేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఒకసారి అయితే ఇంకొక డ్రై క్లాత్ ఉంటుంది కదా మన దగ్గర, దాంతో తుడిచేసుకున్నామంటే చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది, ఇంకా మన పని కూడా ఈజీ అవుతుంది. ఇంకా నా పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, గీతు ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి అక్కకైతే వీడియో కాల్ చేశాను. ఇంకా అక్క అయితే అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తూ ఉంది. చూసారు కదా, మా గీతు అయితే అక్కడ బాల్తో అయితే ఆడుకుంటూ ఉంది, బాగా ఎంజాయ్ చేసిందంట తనైతే. ఇంకా తర్వాత నేను దోశ పిండికి అయితే నానబెట్టాను. నెక్స్ట్ డే సండే రోజు మార్నింగ్ ఎలాగో మనం లేటుగా లేస్తాం కదా, దోశ అయితే కొంచెం త్వరగా అయిపోతుంది అని చెప్పేసి దోశ పిండికి అయితే నానబెడతాను ముందు రోజు అయితే. సో ఈరోజు వీడియో అయితే ఇంతే, ఇంకా తర్వాత అయితే నేను షూట్ చేయలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video. Bye bye.